కొబ్బరి ఏ రాష్ట్రంలో ఎక్కువగా పండిస్తారు? ఆన్సర్ కేరళ. భారత్లో ఏ రాష్ట్రం ముడి పామ్ ఆయిల్ నూనెను అత్యధికంగా ఉత్పత్తి చేస్తుంది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. రూర్కెలాలోని ఇనుము ఉక్కు కర్మాగారం ఏ దేశ ఆర్థిక సహాయంతో నెలకొల్పబడింది? Answer West Germany. దేశంలో ప్రాచీన భాష హోదా పొందిన తొలి భాష ఏది? ఆన్సర్ తమిళం. నేషనల్ లా స్కూల్గా పిలువబడే ఏకైక భారత న్యాయ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ బెంగళూరు. అత్యల్పకాలం ఒకరోజు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగదాంబికా పాల్ ఏ రాష్ట్రానికి చెందినవారు? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. మానవ శరీరంలో అతి చిన్న ఎముక కర్ణాంతరాస్థి ఏ భాగంలో కలదు? ఆన్సర్ చెవి. జీర్ణరసమైన బైల్ మానవ శరీరంలోని ఏ అవయవం ద్వారా ఉత్పత్తి అవుతుంది? ఆన్సర్ కాలేయం. భారత్లో తొలిసారి బర్డ్ ఫ్లూ గుర్తించిన ప్రాంతం ఏది? Answer Navapur, Maharashtra. Vitamin C ఎక్కువగా ఉండే ఫలం ఏది? ఆన్సర్ ఉసిరి. ఎలక్ట్రిక్ స్టవ్లో ఫిలమెంట్ దేనితో తయారు చేస్తారు? ఆన్సర్ నిక్రోమ్. అనస్థీషియాలో ఏ వాయువును ఉపయోగించవచ్చు? Answer nitrous oxide. Mahatma Gandhi మరణంపై మన జీవితాల నుండి వెలుతురు పోయింది అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. ఎల్ఈడి బల్బుల వాడకాన్ని విస్తృతం చేసే లక్ష్యంతో ప్రారంభించిన పథకం ఏది? ఆన్సర్ ఉజాలా పథకం. జీఎస్టీ are VAT అమలులో లేని ఏకైక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఏది?
Answer America. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా జీఎస్టీని నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఏ దేశం ప్రవేశపెట్టింది? Answer France. అత్యధిక సమయం బడ్జెట్ ప్రసంగం చేసిన రికార్డు ఎవరి పేరున ఉంది? ఆన్సర్ నిర్మలా సీతారామన్. దేశంలో అతిపెద్ద వజ్రాల గని ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ మధ్యప్రదేశ్. భూమిపై గల అక్షాంశాలన్నింటిలో అతిపెద్దది ఏది? ఆన్సర్ భూమధ్యరేఖ. ఏ మహాసముద్రం డెల్టా లేదా త్రిభుజాకారంలో ఉంటుంది? ఆన్సర్ పసిఫిక్ మహాసముద్రం. ప్రభుత్వం రాజ్యాంగంలోని ఏ ప్రకరణ అనుసరించి భారతరత్న, పద్మశ్రీ అవార్డులను నెలకొల్పింది? ఆన్సర్ పద్దెనిమిదవ ప్రకరణ. భారతదేశంలో వెలువడిన మొదటి పత్రిక ఏది? ఆన్సర్ బెంగాల్ గెజిట్. మొట్టమొదటిసారిగా ఎయిటీన్ థర్టీ సెవెన్లో భారత పోస్టల్ స్టాంపు ఎక్కడ విడుదల చేశారు? Answer Karachi. Sardar Vallabhbhai Patel National Police Academy ఏ నగరంలో కలదు? ఆన్సర్ హైదరాబాద్. ఎల్లో రెవల్యూషన్ దేనికి సంబంధించింది? ఆన్సర్ నూనె గింజల ఉత్పత్తి.